నమస్తే అండి. ప్రజలకు విజ్ఞప్తి, కోరుకొండ గ్రామ పంచాయతీలో యథావిధిగా మూడు సంవత్సరాలకు ఒకసారి షాపింగ్ కాంప్లెక్స్ పాట జరుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరం కబేలా పాట మరియు ఆశీల పాట, అంటే బళ్ళు, అలాగే రోడ్డు మీద పెట్టిన కాయగూరలు అలాంటి ఆశీలు అంటారు, ఈ పాటలు జరుగుతుంది. అదే అందులో భాగంగా అదే విధంగా ఈ సంవత్సరం కూడా మరి మూడు సంవత్సరాల కాలమానం పూర్తయింది కాబట్టి మనకి ఈ నెలాఖరుని కానీ మనకి పైన డిపో డిఆర్ఓ గారికి ఇంటిమేషన్ ఇచ్చి మేము పంచాయతీ సెక్రటరీ గారు అది పబ్లిక్ యాక్షన్ పెడతాం జరుగుతుంది. ప్రతిదీ పబ్లిక్ యాక్షన్ అండి. అంటే కొంతమంది తెలియక సొసైటీలో ఏమంటే అద్దె పెంచేసి వాళ్ళు మేనేజ్ చేసుకుంటున్నారండి. అందులో విధంగానే మీరు కూడా మాకు మేము అంటే ఆరేసి నెలలు అద్దె బకాయిలు ఉన్న వాళ్ళు ఒకవేళ ఆరేసి నెలలు అద్దె బకాయిలు ఉండి కొత్త అద్దె కట్టుకోవడానికి వ్యాపారం చేసుకుంటే అండి మమ్మల్ని పంచాయతీ పారిశుద్ధ కార్మికులు జీతాలు లేకుండా మా పంచాయతీ ఆదాయాన్ని గడ్డి కొడుతున్నారు. ఇందులో అద్దెకు వచ్చి వ్యాపారం చేసుకుంటూ వాళ్ళు అద్దెలు కట్టలేదండి. ఒకళ్ళు నాలుగు ఐదు నెలలు పెండింగ్లు ఉన్నాయి అద్దెలు. అందులో భాగంగా మాకు అద్దెలు మేము అదే కంటిన్యూ చేసుకుంటామండి ఇంకో మూడు సంవత్సరాల్లో, ఆ తర్వాత ఇంకో మూడు సంవత్సరాలు చేసుకుంటామండి అంటాం. అది కరెక్ట్ కాదు. సొసైటీ వేరు, పంచాయతీ అనేది వేరు. పంచాయతీ పూర్తి గవర్నమెంట్. దీనికి ఒక సెక్రటరీ, ఒక డిపో డిఆర్ఓ గారు అంటే లింక్స్ లింక్ ఉంటాయి. సెక్రటరీ గారు ఏం చేసినా డిపో డిఆర్ఓ గారు చెప్పే చేయాలి. కానీ మీరు మమ్మల్ని వచ్చి రిక్వెస్ట్ చేయాలనేది కరెక్ట్ కాదండి. అందువల్ల పబ్లిక్ యాక్షన్ అనేది ఈ నెలాఖరులో మేము బాడీ మీటింగ్ చేసుకుని పెడతాం జరుగుతుంది. అలాగే మీరు మాకు సహకరించాలి తప్ప మీరు ఏదో మాకంటే పెద్దవాళ్ళ దగ్గర రికమెండేషన్ చేసి మాకు ఇదే అద్దె మీద కంటిన్యూ అవ్వడం కరెక్ట్ కాదు. అర్థం చేసుకోండి మేము దయించి. అలాగే కోరుకొండ గ్రామంలో ఇరువైపులా రోడ్డు కటింగ్ ఉందని ఎమ్మెల్యే గారు ఇవ్వాలి చెప్పారు మీటింగ్లో. కానీ చాలా పెద్ద కటింగ్ ఉందండి. ఎవరి మట్టుకాళ్ళు మా పంచాయతీ పర్మిషన్ లేకుండా రోడ్డు మీద ఇల్లులు కట్టేసుకొని, షాపింగ్ కాంప్లెక్స్ కట్టేసుకొని, డ్రైన్లు కూడా రోడ్డు పెట్టేసుకుంటారు. మేము ఏంటంటే సరే కాలం కర్మం పూర్తి అన్నీ ఒకసారి పోతాయనేసి మేమేం మాట్లాడలేదు. మా మంచితనాన్ని మీరు తెంగతంగా చూడొద్దు. ఎవరి మటుకు వెనక్కి కట్టుకోండి, పంచాయతీ సహకరించండి. ఎవరు ఇల్లు కట్టినా, ఎవరు షాపింగ్ కాంప్లెక్స్ కట్టినా పంచాయతీ కార్యదర్శి గారిని సంప్రదించండి. అలాగే ఇక్కడ పంచాయతీకి ఒక చట్టం ఉంటుంది. ఆ చట్టం ప్రకారంగా రుణాలు ఉండేది రుణాల రూట్ ప్రకారం వెళ్ళండి. తస్మే జాగ్రత్త.